School కి వెళ్లే విద్యార్థుల కొరకు ప్రార్థన చేద్దాం. అందరూ నాతో కలిసి ఏకీభవించండి. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. గొప్ప దేవ, మీకు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో మీరు ఈ రీతిగా ప్రభువా ప్రార్థించడానికి ఇచ్చిన ఈ యొక్క శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, ఇంతవరకు మీరు మమ్మల్ని కాపాడుతూ వచ్చిన విధానం బట్టి మీకు స్తోత్రాలు, భద్రపరుస్తూ వచ్చిన విధానం బట్టి మీకు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంతవరకు కూడా అయ్యా నాయన విద్యార్థులందరూ సెలవుల్లో తమ యొక్క సమయాన్ని గడిపిన వారుగా ఉన్నారు ప్రభువా. అయ్యా, ఇక నుండి వాళ్ళు స్కూల్స్కి కాలేజెస్కి రీస్టార్ట్ అవబోతుండగా ప్రభువా, మీరు వారికి తోడుగా ఉండండి, మీ సహాయము అనుగ్రహించండి, వారికి మీ యొక్క జ్ఞానం అనుగ్రహించండి, మీ తెలివి వివేచనను దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువా. వారికి అర్థం కాని క్లాసెస్ చక్కగా టీచర్స్ చెప్పులాగిన టీచర్స్కి కావాల్సిన యొక్క జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఎవరైతే బిడ్డలు ప్రభువా నాయన సరిగ్గా వెళ్లకుండా ఆబ్సెన్స్ పెట్టుకుంటూ ప్రభువా తమ యొక్క సమయాన్ని వేస్ట్ చేసుకునే వారిగా ఉన్నారో అటువంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి మీ యొక్క జ్ఞానం అనుగ్రహించండి ప్రభువా. చక్కగా చదువుకొని అయ్యా భవిష్యత్తులో మంచి ఉద్యోగస్తులుగా వారు నిలబడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ప్రభువా, ఎవరైతే దూర ప్రాంతాలు ప్రయాణం చేసి స్కూల్స్కి వెళ్ళే విద్యార్థులు ఉన్నారో అయ్యా వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయాణాల్లో మీ భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఎక్కడ ఎటువంటి బలహీన పరిస్థితులు ఎదురుకాకుండా ప్రభువా అయ్యా మీ యొక్క ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం. దేవానికి స్తోత్రాలు. ఎక్కడ ఎటువంటి వైరసెస్ అనేవి అంటకుండా ప్రభువా నీ కాపుదలు ఇవ్వమని ప్రార్థిస్తూ ఉన్నాం. దేవానికి స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా నాయన, ఈ సంవత్సర కాలం అంతా కూడా బిడ్డలు చక్కగా చదువుకొని ప్రభువా మంచి యొక్క నాయన మంచి మార్క్స్ సంపాదించుకునే వారిగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా నీకు వందనాలు. అడుగుడి మీకు ఇయ్యబడును అంటూ ఉన్నావు ప్రభువా. అయ్యా మీకు జ్ఞానము కొదువుగా ఉన్న యెడల నన్ను అడగమంటూ ఉన్నావు. సొలొమోనుకి జ్ఞానాన్ని అనుగ్రహించిన దేవా, ఇది నా బిడ్డలకు కూడా మీ యొక్క జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం. అయ్యా నాయన, షడ్రక్ మేషక్ అబేద్నెగో దానియేలు ఏ రీతిగా అయితే బబులోను దేశంలో ప్రత్యేకంగా ఉంటూ ఉన్నారో అయ్యా నాయన, అదేవిధంగా బిడ్డలందరూ కూడా వారి యొక్క తోటి విద్యార్థులందరికంటే ప్రత్యేకంగా ఉండులాగిన మీ సహాయము అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం. మీ సహాయం లేనిదే మేము ఏమీ చేయలేము ప్రభువా. నీ సహాయం కొరకు వేడుకుంటా ఉన్నాం ప్రభువా. బిడ్డలకి నీ యొక్క అయ్యా తోడు ఎంతో అవసరము ప్రభువా. మీ తోడును అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం. దేవానికి స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. వయసులోను జ్ఞానంలోను నీ దయలోను మనుషుల దయలోను నానాటికి వర్ధిల్లే వారిగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తా ఉన్నాం. ఓ దేవానికి స్తోత్రాలు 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 చెల్లిస్తాను. బిడ్డలందరినీ ప్రత్యేకంగా స్కూల్స్కి వెళ్ళే విద్యార్థులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మీద నీ యొక్క కాపుదల ఉంచండి దేవా. అయ్యా కోడి ఏ రీతిగా అయితే తన యొక్క బిడ్డలను తన రెక్కల క్రింద కాస్తుందో ఆ రీతిగా వారిని మీరు కాయమని ప్రార్థిస్తా ఉన్నాం. పక్షిరాజు ఏ రీతిగా ప్రభువా తన యొక్క బిడ్డలను రెక్కల మీద మోస్తూ వారికి అపాయము కలగకుండా ప్రభువా నాయన వారికి ఆ ఎగరడం నేర్పిస్తుందో అదేవిధంగా మీ రెక్కల మీద మోస్తూ రమ్మని ప్రార్థిస్తా ఉన్నాం. మా ప్రార్థన ఆలకించండి. బిడ్డలకి మీ యొక్క అయ్యా నాయన సహాయం అనుగ్రహిస్తూ రమ్మని వేడుకుంటూ నీ పాదాలు పట్టుకుంటూ మా కొరకు త్వరలో తిరిగి రానైనా యేసయ్య అతి ఘనమైన శ్రేష్టమైన నామములో అడిగి వేడుతూ ఉన్నాం తండ్రి. ఆమేన్.